Audio Jungle.
Hyderabad బేగంపేటలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. గన్తో ఇంట్లో చొరబడిన ఆగంతకుడితో తల్లి కూతురు వీరోచితంగా పోరాడారు. దొంగలను తరిమి కొట్టారు. కంట్రీమేడ్ తుపాకీ, కత్తులతో పట్టపగలు దుండగులు ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు దోపిడీకి యత్నించగా వారిని ధైర్యంగా ఎదుర్కొని తరిమి కొట్టారు తల్లి కూతురు. ఈ ఘటన హైదరాబాదులోని బేగంపేటలో జరిగింది. బేగంపేటలో నివాసముంటున్న మహిళ ఇంట్లో పట్టపగలు దొంగలు చొరబడ్డారు. కత్తి, తుపాకీ, హెల్మెట్ ధరించి వచ్చారు. ఒకడు నేరుగా కిచెన్కి వెళ్లి అక్కడి వంట మనిషికి గన్తో గురిపెట్టి బంధించారు. మరోవైపు ఆ మహిళ మరియు పదిహేనేళ్ల కూతురు మరో వ్యక్తి బెదిరిస్తూ చోరీకి యత్నించారు. అయితే తల్లి కూతురు ఏమాత్రం భయపడకుండా ఆ దొంగపై శివంగుల్లా విరుచుకుపడ్డారు. కిక్ బాక్సింగ్ ప్లేయర్ అయిన మహిళ దొంగ పిడుగులతో నిలువరించింది. ఆ మహిళ కూతురు కూడా సహకరించింది. దొంగ, ఆ మహిళ, ఆమె కుమార్తె మధ్య చిన్నపాటి యుద్ధం జరిగింది. ఈ క్రమంలో దొంగ చేతిలోని గన్ ఆమె లాక్కొని అతన్ని చితక్కొట్టింది. తల్లి కూతుర్ల నుండి తప్పించుకున్న దొంగ పారిపోయాడు. మరో దొంగ కిచెన్లో ఉండగా వంట మనిషి తప్పించుకొని బయటకు వచ్చింది. ఇంతలో చుట్టుప్రక్కల వాళ్ళు కూడా వచ్చారు. అయితే ఇంట్లోంచి దొంగ కత్తి చేతిలో పట్టుకొని అందరినీ బెదిరిస్తూ బయటకు వచ్చాడు. దొంగను చూసి భయపడ్డ వాళ్ళు తప్పుకున్నారు స్థానికులు. అయితే ఆ మహిళ మాత్రం వెనక్కి తగ్గలేదు. దొంగను పట్టుకునే ప్రయత్నం చేసింది. మొత్తానికి ఆ దొంగలు పట్టుకొని పోలీసులకు అప్పజెప్పింది. దొంగలు బీహార్కు చెందిన వారిగా గుర్తించారు పోలీసులు.